హలో హాయ్ అండి, this is Jayasurya Cherukuri. ఈరోజు జామాయిల్ చేను ఉంది కదా, జామాయిల్ చేనులో మనం గుంటకు తోలటానికి వచ్చామన్నమాట. ఇది మన 843 XM బండి అండి, స్వరాజ్ బండి అనమాట. ఆల్రెడీ ఇక్కడ వచ్చేసి ప్లవింగ్ చేస్తుంది అనమాట. అంటే నాగలతో దున్నున్నారు. నాగలతో దున్నున్న ఈ యొక్క పొలాన్ని మనం ఏం చేస్తున్నామంటే గుంటకు తోలటానికి వచ్చామన్నమాట. మొత్తం వచ్చి 5 acres land అండి, 5 ఎకరాల ల్యాండ్ అనమాట. ఇది జామాయిల్ చేను. దీన్ని మనం మరలా అంటే ప్లవింగ్ చేసిన దాన్ని, నాగలతో దున్నిన దాన్ని మరలా మనం ఏం చేస్తున్నామంటే గుంటకు తోలుతున్నాం అనమాట. రండి చూద్దాం ఒకసారి. ఓకే, చూస్తున్నారు కదండి, ఇది సాల్ అనమాట. ఈ సాల్లో మనం బండి పెట్టుకున్నాము. ఆల్రెడీ ప్లవింగ్ చేస్తుంది అనమాట. ప్లవింగ్ చేసిన దాన్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అడ్డండి, గుంటకు తోలటానికి వచ్చామన్నమాట. దీన్ని ఏం చేస్తామంటే ఇది వచ్చేసి కంట్రోల్ రివర్స్ అనమాట. ఇది పొజిషన్ కంట్రోల్, ఇది డ్రాఫ్టింగ్ కంట్రోల్. మనకి ఎంతైతే డెప్త్ అవసరమో చూస్తున్నారు కదా, ఈ డెప్త్ వచ్చేసి ఇది పొజిషన్ అనమాట. పొజిషన్లో పెట్టుకున్న తర్వాత మనకు వచ్చేసి అడ్డ కిందకి దిగుతుంది, చూసారు కదా. అడ్డ కిందకి దిగిన తర్వాత మనం ఏం చేయాలంటే గేర్, ఇది గేర్ అండి, గేర్ ఉంది కదా, మనం క్లచ్ తొక్కిన తర్వాత గేర్ వేసుకుంటాం. గేర్ వేసుకున్న తర్వాత ఇది చూద్దాం ఒకసారి. ఇక్కడ చెట్లు కనపడుతున్నాయి కదండి, చెట్టుకి మధ్యలో ఉండాలన్నమాట బండి. కొంచెం టైర్ కనపడుతుంది కదా, టైర్ కొంచెం చెట్టు దగ్గరికి వెళ్ళినా కానీ ఆ నాగలు వచ్చేసి ఆ గొర్రె కనపడుతుంది కదా, అడ్డు వచ్చేసి మొక్క తగులుతుంది. మొక్క అంటే లేచిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మనం సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో అటుకి ఇటుకి మధ్యలో మనం వచ్చేసి బండిని బానిస్తే అడ్డ కూడా సెంటర్ వచ్చేస్తుంది అనమాట, మధ్యలో వస్తుంది అనమాట. మొక్కకి ఎలాంటి డ్యామేజ్ అనేది జరగదు.
ఓకే అండి, ఇప్పుడు మనం గుంటకు తోలేది మనం చూసాం కదా. మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ వచ్చేసి సాల్లో తోలేటప్పుడు ఆ చెట్టుకి ఈ చెట్టుకి మనం సెంటర్లో పోనీయాలన్నమాట. ఎందుకంటే చెట్టు దగ్గరికి మనం వచ్చామంటే అడ్డ తగిలి చెట్టు పెరుక్కుని వచ్చే అవకాశం ఉంది కాబట్టి తోలేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. ఓకేనా? సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో అటుకి ఇటు సెంటర్లో మనం చూసుకోవాలన్నమాట. దాని నెక్స్ట్ వచ్చేసి కింద అడ్డ ఉంది కదా, అడ్డ కూడా మనం సెటప్ చేసుకున్నది కూడా కరెక్ట్గా చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి టాప్ లింక్ అంటారు కదా, టాప్ లింక్ వచ్చేసి మెయిన్గా మనం సెటప్ చేసుకోవాలి. దాని నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్ అండ్ రైట్ ఆ చెక్కలు ఏవైతే ఉన్నాయో ఇట్లా ఇది వచ్చేసి టాప్ లింక్ అండి. టాప్ లింక్ వచ్చేసి కరెక్ట్గా మనం ఫిట్ చేసుకోవాలన్నమాట. దాని నెక్స్ట్ వచ్చేసి లెఫ్ట్, అది లెఫ్ట్ చెంప్ అంటారు, రైట్ చెంప్ అంటారు అనమాట. ఈ రెండు వచ్చేసి బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఏది ఎక్కువ లేస్తుందా ఏది తక్కువగా ఉందా అంటే చూసుకోవాలి. చూసుకొని ఇది అడ్జస్ట్మెంట్ ఇక్కడ ఉంది కదా, దీంతో మనం వచ్చేసి కొంచెం లెవెల్ చేసుకోవాలన్నమాట ఈక్వల్గా. మనం వచ్చేసి అట్లే ఓకేనా, అడ్డ పైకి లేపినప్పుడు ఈక్వల్గా పైకి లేయాలండి. ఇది చూసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనం వచ్చేసి తోలుకోవాలన్నమాట.
సరే, వెనక కూడా గమనిస్తుందా మొక్కలు?